మనకు టీవీ సమర్పణ భార్యను చిత్రహింసలకు గురిచేస్తున్న లైన్మెన్ వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు అతను బాధ్యత గల ప్రభుత్వ ఉద్యోగి పది మందికి మంచి చెడు చెప్పవలసిన బాధ్యత తనపై ఉంటూ యువతను సన్మార్గంలో నడిపిస్తూ వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాల పట్ల అవగాహన కల్పించాల్సిన బాధ్యత గల పౌరుడు అయితేనేం హౌసింగ్ బోర్డు సచివాలయం మూడునందు గా ప్రభుత్వ ఉద్యోగం వెలగపెడుతున్న సరితాల పెద్దబాబుకు వేంపల్లి మండలం వెల్లంపల్లి గ్రామానికి చెందిన అనితతో లాక్డౌన్ సమయంలో వివాహం జరిగింది వీరికి ఒక కుమారుడు జన్మించారు అత్తమామలకు తన తల్లిదండ్రుల గురించి అబద్ధాలు చెప్పి లాక్డౌన్ సమయంలో నిర్ణీత గడువులోగా హడావుడిగా వారంలోపే పెళ్లి చేసుకున్న పెద్ద బాబుకు భార్యపై పెద్ద మనసు లేకుండా పోయింది అప్పటికే హౌసింగ్ బోర్డులోని ఒక మహిళతో జమ్మలమడుగులోని మరొక మహిళతో అక్రమ సంబంధం కొనసాగిస్తున్న పెద్దబాబు అనితను పెళ్లి చేసుకున్న ఐదు నెలల నుండి వేధింపులకు గురి చేయటం ప్రారంభించాడు ఒకనొక సందర్భంలో హత్యప్రయత్నం కూడా చేసినట్లు అనిత వాపోతోంది అత్త మామ ఆడబిడ్డ తనను చిత్రహింసలకు గురిచేసి చంపే ప్రయత్నం చేశారని ఆరోపిస్తూ ప్రతిరోజు మద్యం సేవించి తనను మానసిక వేదనకు గురి చేయడమే కాకుండా చిత్రహింసలకు గురిచేసేవాడని తనకు తగిలిన రక్త గాయాలను పాత్రికేయులకు చూపిస్తూ కన్నీటి పర్యంతమైంది తనను తన బిడ్డను చంపేస్తానంటూ బెదిరిస్తూ వీడియో కాల్ చేసి అక్రమ సంబంధం పెట్టుకున్న మహిళలకు చూపించేవాడని ఈ విషయమై పెద్ద మనుషుల దగ్గర పంచాయతీ పోలీసులకు ఫిర్యాదు చేసినా తగు న్యాయం జరగలేదని అనిత అంటోంది తనను చంపి తన బిడ్డలను తన అక్కకు అప్పగిస్తానంటూ పెద్దబాబు బెదిరించేవాడని సంసారం సజావుగా సాగించాలని హితువు పలికిన తన తండ్రిపై కక్ష కట్టి ఏడు మంది వ్యక్తులతో పెద్ద బాబు దాడి చేయించారని తనను తన తండ్రిని తల్లిని తమ్ముడిని చంపేస్తానంటూ బెదిరిస్తున్నాడని అనిత వాపోతోంది తాజాగా తనపై మరోమారు తన భర్త దాడి చేసిన నేపథ్యంలో ఐదో నెల గర్భంతో ఉన్న తనకు కడుపులోని బిడ్డ చనిపోవడం వలన నేడు డీఎన్సీ అభాషం చేయవలసి వస్తోందని అనిత కన్నీటి పర్యంతమై తన చంటి బిడ్డ తల్లిదండ్రులతో ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకుంది ఇప్పటికైనా మహిళా సంఘాలు తనకు తగిన న్యాయం చేయాలని దీనంగా వేడుకుంటోంది అనిత ఈ వివరాలు మీ ఈ టీవీలో వీక్షిస్తున్నారు నాకు పెళ్ళైనా ఉంచి నా భర్త అరాస్ట్మెంట్ చేస్తున్నారు సార్ పెళ్ళయిన ఒక ఐదు నెలల ప్రెగ్నెంట్ నుంచి కొట్టి ఇంట్లో నుంచి గెంటి నన్ను బయటకి వేసేసిన సార్ ప్రతి ఇంటికి వాళ్ళ ఇంట్లో ఒక టూ డేస్ ఉన్నాం సార్ రెండు రోజులు రెండు రోజులు ఉన్నాం సార్ హాస్పిటల్ కూడా చూపలేదు సార్ మా అమ్మ వాళ్ళే మేము కడపలో వెళ్ళి చూపించారు సార్ నాకు రిమ్స్ లో కొట్టిన తర్వాత సరితాల పెద్ద బాబు సార్ జూనియర్ అసిస్టెంట్ సార్ హౌసింగ్ బోర్డు సార్ హౌసింగ్ బోర్డు సార్ మా అత్త పేరు బాజూర్బి సార్ మా మామ పేరు బాబయ్య సార్ రోజు హీటర్ పెట్టి నన్ను చంపడానికి ప్రయత్నించినాడు సార్ నా బిడ్డను కూడా అసలు చూసుకోలేదు సార్ సరిగ్గా నా కొడుకుని కూడా పుట్టి బాబు పుట్టినప్పటి నుంచి రెండున్నర సంవత్సరము సచ్చినారా బతికినారా అని అసలు పట్టించుకోలే ఫోన్ కూడా చేయలే సార్ నేను సార్లు ఫోన్ చేయలే ఫోన్ కూడా ఎత్తలే సార్ పెద్ద మనుషులు పంచాయతీ చేసి తెచ్చుకొని నన్ను పిలిపించుకొని పంచాయతీ చేసి నన్ను మళ్ళీ వచ్చినా ఉంచి రోజు తాగొచ్చి మధ్యాహ్నం రాత్రి తాగేసి వచ్చినైట్ రోజు కొడతా సార్ ప్రతి రోజు ఇద్దరి అమ్మాయిని కీపర్లు పెట్టుకున్నారు సార్ వాళ్ళ ఫోటోలు ఉన్నాయి వాళ్ళ ఎవిడెన్స్ మొత్తం ఉండే సార్ నన్ను కొట్టిన నా బంగారం అంతా తీసుకొని వెళ్ళిపోయినారు సార్ నన్ను కొట్టిన దెబ్బలు కూడా ఉన్నాయి సార్ అమ్మాయికి సాక్ష్యాలు అన్ని ఉన్నాయి సార్ అమ్మాయికి మహిళలకు సమాజంలో న్యాయం జరిగేటట్టు చూడండి సార్ నాకు సహాయం చేయండి సార్ న్యాయం చేయండి సార్ నన్ను ఈ విధంగా కొట్టి హరాస్మెంట్ చేసిన సార్ ఇంతకు ఇంతకు ముందు కూడా పోలీస్ స్టేషన్ లో కేసు అయ్యింది సార్ గొడవ పడ్డాము పెద్ద మనుషులు సర్ది చెప్పి నన్ను ఇంటికి పిలుచుకొని పోయినారు సార్ ఇంటికి పిలుచుకుపోయిన ప్రతి రోజు హరాస్మెంట్ చేస్తారు కొట్టడం నైట్ తాగొచ్చి సెక్స్ పరంగా హెంట్ చేస్తారు సార్ న్యాయం జరిగేటట్టు చేయండి సార్ నన్ను టైం కూడా చేశారు సార్ వాళ్ళు వచ్చేసి చేసి పంపించినారు సార్ నాకు ఆయన కొట్టడం వల్ల ప్రెగ్నెన్సీ పోయింది సార్ అది మేడం వచ్చేసి చెకప్ చేసి ఇప్పుడు హార్ట్ బీట్ లేదు కదలికలు లేవు టెన్ డేస్ హాస్పిటల్ లో ఉండాలా అబ్జర్వేషన్ లో ఉండాలా తర్వాత డిఎన్సీ చేసేది లేని రిపోర్ట్లు బట్టి చెప్తానని చెప్పింది సార్ సరితాల పెద్ద బాబు సార్ హౌసింగ్ బోర్డు లో సార్ గ్రామ సచివాలయం సార్ నార్త్ సార్ లైన్ మెన్ సార్ ఇంతకు ముందు మీ పెద్దలకు గానీ పోలీసు వాళ్ళకి చెప్పినప్పుడు అప్పటి నుంచి అతను మారలేదా మారలేదు సార్ ఇంటి దగ్గర ఉండే ఆయన వాళ్ళ ఇంటి పైన ఉండే ఆయన పెద్ద మని చెప్పి చూసిన సార్ వాళ్ళ సార్ కూడా ఏడీ సార్ కూడా చెప్పేసిన సార్ వాళ్ళ మేడం కూడా చెప్పి కూడా వాళ్ళు కూడా ఏం యాక్షన్ తీసుకోలేదు సార్ యాక్షన్ తీసుకోలేదు సార్ వాళ్ళ డి పెట్టిన సార్ వాళ్ళ డిఈ సార్ కూడా చెప్పినాను సార్ నేను ఆయన కూడా యాక్షన్ తీసుకోలే సార్ చేసి న్యాయం చేయండి సమాజంలో నాకు అన్యాయమే జరుగుతుంది నా భర్త మోసం చేసి పెళ్లి చేసుకున్నారు అమ్మ సొంతం కాదు ఆడబిడ్డలు సొంతం కాదు అందరూ మోసం చేసి పెళ్లి చేసుకున్నారు అమ్మ వచ్చేసి పెద్దమ్మ సొంతం అమ్మ నాన్న వచ్చేసి పులివెందుల్లో ఉన్నారు టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ కూడా పులివేందుల్లోనే ఉంది మాకు ఏమి నిజాలు చెప్పకోకుండా పెళ్లి వారంలో పెట్టుకొని మోసం చేసి లాక్డౌన్లో పెళ్లి చేసుకున్నారు వచ్చిన తర్వాత నన్ను బాగా చూసుకోకుండా రెండు నెలలు మాత్రమే బాగా చూసుకున్నాడు రోజు కొ తాగి రావడం కొట్టడం హరాష్మెంట్ చేయడం ఇట్లా చేస్తున్నాడు ఇద్దరిని కీపర్ పెట్టుకున్నాడు ఒక ఆమె బౌసింగ్ కాలనీలో ఉంది అంగన్వాడి స్కూల్ పక్కనే ఇంకొక ఆమె జమ్మల మడుగులో ఉంది బుజ్జమ్మ అని వీళ్ళిద్దరు వీళ్ళిద్దరికి డబ్బులు ఇవ్వడము నన్ను నాకు ఇంటికి ఏమి ఇయ్యకోకుండా బాబుకి ఏమి ఇయ్యకోకుండా రోజు తాగి వచ్చి కొట్టడము నన్ను తిట్టడము ఇట్లా చేస్తున్నాడు అత్త మామలకు చెప్తే వాళ్ళ సపోర్ట్ లేదు వాళ్ళు అస్సలు మా కొడుకు ఏం తప్పు చేయలేదని మాట్లాడుతున్నారు నాకు సమాజంలో న్యాయం జరిగేటట్టు చేయండి ఒక ఆడపిల్లకి ఇట్లా జరగబుడ్డు వాళ్ళు ముగ్గురు నా పైన అత్త ప్రయత్నం చేసినారు వాళ్ళు ముగ్గురు నా పైన అత్త ప్రయత్నం చేసినారు మా ఆడబిడ్డ మా అత్త మా భర్త పేరు నూర్జా బాదుర్బి బాబు వివరంగా నాకు న్యాయం జరిగేటట్టు చేయండి సార్ ఎన్నో సార్లు నా బిడ్డ కోసము నా సంసారం పోతాదని నా బిడ్డ కోసము సర్దుకొని సర్దుకొని చేసుకుంటానే వచ్చినా సార్ నన్ను చంపేసి నా బిడ్డను తీసుకోవాలని ఉన్నారు సార్ మా అక్క నా బిడ్డ నీ బిడ్డను నిన్ను చంపేస్తా అసలు నిన్ను బతకనేయ్యను ప్రతి రోజు నిన్ను బ్రతకనియను అని తలకేసి గొడ్డున బాలినట్టు బాడతారు సార్ చేతులకు ఒళ్ళులకు మొత్తం ఒళ్ళంతా గాయాలు ఉన్నాయి సార్ మా నాన్నను నన్ను వదిలిపెట్టడానికి వచ్చింటే ఏడు మందిని పిలుసుకొని వచ్చి మా నాన్నను కొట్టించినారు సార్ నన్ను కూడా భయంకరంగా కొట్టినాడు సార్ నేను ఎన్నో సార్లు సర్దు చే సర్దుకొని సర్దుకొని చేసుకున్నాం సంసారము పోలీస్ స్టేషన్ లో కూడా నేను గాయాలు చూపించినాను సార్ కొట్టినట్టు మా నాన్నవి నావి అయినా నాకు ఎక్కడా న్యాయం జరగలేదు సార్ నాకు న్యాయం జరిగేటట్టు చాటి ఆడపిల్లకి ఇట్లా జరగపోకుండా న్యాయం జరిగేటట్టు చూడండి సార్ మా అమ్మను మా తమ్ముని నన్ను సంపుతా సంపుతా అని రోజు తాగి మాట్లాడతా చెప్తాన సార్ చంపేచ్చా సంపేచ నేను ఎట్లా తిరిగి చంపించుకోవడానికే సార్ నేను పెళ్లి చేసుకునింది చంపించుకోవడానికే సార్ మా తమ్ముని మా నాన్నని ఇవన్నీ మ్యారేజ్ చేసుకుంది నాకు ఎట్లా న్యాయం చేయండి సార్ మీరే తను నన్ను నన్ను రోజు కొట్టి తను పెట్టుకున్న అమ్మాయితో వీడియో కాల్ చేసి వీడియో కాల్ చూపించి నన్ను కొట్టేది చూపించి తను ఆ అమ్మాయి ఆనందపడుతున్నారు సార్ ఇది చాలా రోజుల ముంచే జరుగుతుంది సార్ రోజు నైట్ ఎనిమిది గంటలకు ప్రతి రోజు ఉదయం ఎనిమిది గంటలకు ఆ మధ్యాహ్నం పన్నెండు గంటలకు సెల్ బిజీ పెట్టుకుంటాడు ఆ అమ్మాయితోనే మాట్లాడుతుంటాడు ఆ అమ్మాయితోనే అన్ని షేర్ చేసుకుంటాడు పన్నెండుకి వస్తాడు నైట్ పన్నెండు గంటలకు వస్తాడు సార్ తాగి రోజు ప్రతి రోజు నైట్ పన్నెండుకి వస్తాడు సార్ నేనేం అడిగితే ఏమి ఇంత గా వచ్చినా అంటే కొడతాడు సార్ గొడ్డిని బాధనట్టు నెట్టు బాడతాడు సార్ ఇదేనా సార్ సాటి సమాజంలో అమ్మాయికి జరిగే అన్యాయము ఇది తప్పు సార్ నేను అడగడము ఒక భార్య నాకు హక్కు లేదా సార్ నాకు అడిగే హక్కు లేదా నేను అడిగితే అవసరం నోరు మూసుకొని పండుకో అని మా అత్త చెప్తాది మా హస్బెండ్ ఇంటికి వచ్చిన ఉంచి వదురుతావు నన్ను అంటారు సార్ నాకు ఏం హక్కు లేదా అసలు నాకు ఇంట్లో అన్నం తినడానికి కూడా హక్కు లేదు సార్ స్వతంత్రంగా నేను చేసుకొని తినడానికి కూడా నాకు అంత ఆడబిడ్డల పెత్తనము మా అత్త పెత్తనము వాళ్ళ పెత్తనమే సార్ రెండున్నర సంవత్సరం నుంచి నన్ను దూరం పెట్టినారు సార్ పిలిచకచ్చుకున్న తర్వాత కూడా నన్ను ఒక్క రోజు కూడా సంతోషంగా ఉండలే ఉండనియలే సార్ చాలా హరాస్మెంట్ చేసినారు సార్ వాళ్ళు వల్ల వాళ్ళు మాత్రమే ఉండాల మీ వాళ్ళు ఎవరు రావద్దంటే మా వాళ్ళు అసలు రాను కూడా రాలే సార్ నా బిడ్డ ఆకలి నా బిడ్డ డబ్బులు లేక ఆకలి ఆకలి నా పాలు ఇచ్చి నేను నీళ్లు తాగే వానికి బతికించుకున్నా సార్ వాణి నేను నాకు అసలు కనీసం డబ్బులు కూడా ఇయ్యాడు ఏమి ఇవ్వసాడు అంతా వాళ్ళమ్మకే ఇచ్చాడు వాళ్ళమ్మని అడిగి ఇప్పించుకో అంటాడు వాళ్ళమ్మ ఇయ్యదు ఏం చెయ్యదు సార్ ఇంత అన్యాయం సమాజంలో ఆడపిల్ల కన్నా జరుగుతుందో సార్ జరగలే అందరూ కన్న కొడుకును కూడా చెప్పుతో కొట్టినారు సార్ నిన్న కన్న కొడుకును కూడా నువ్వు ఏం చేసుకుంటావో చేసుకోపో నన్ను ఏం చేసుకోలేదు నా ఆతులు కూడా విక్కోలేవు నువ్వు అసలు ఏం చేయలేవు నువ్వు ఆడదానివి నువ్వేం చేసుకుంటావు అంటున్నారు సార్ నన్ను సమాజంలో ఆడపిల్లకి న్యాయం జరిగేటట్టు చేయండి సార్ అమ్మల అక్కలందరూ నాకు న్యాయం జరిగేటట్టు చేయండి సార్ నేను పోలీసు వాళ్ళకు చెప్తున్నా సార్ నేను నా కొడుకు బతకల్నా సావలనా సార్ నా పరిస్థితి మీరు అర్థం చేసుకోండి సార్ నాకు న్యాయం జరిగేటట్టు చేయండి సార్ ప్రపంచంలో ఎక్కడా లేదు సార్ అన్యాయం వైపు నిలబడవద్దు సార్ న్యాయం జరిగేటట్టు చేయండి సార్